Hi friends, welcome to my channel. ఇక నక్షత్ర భూమికి ఛాలెంజ్ లాగా చెప్తుంది కదా! నేను బావని పెళ్లి చేసుకుంటానని నాన్నతో ఈరోజు మాట తీసుకుంటాను. ఖచ్చితంగా గగన్ బావకి నాకు పెళ్లి చేస్తారు. నాన్న చచ్చినా, ప్రాణం పోయినా సరే అనుకున్న మాట తప్పరు. అలాగే నా విషయంలో ఆయనే స్వయంగా నీకేం కావాలమ్మా కోరుకో అని అడిగారంటే ఖచ్చితంగా నా కోరిక నెరవేరుస్తారు అని ఈ విధంగా నక్షత్ర అంటూ ఉంది కదా! వెంటనే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి ఇది ఇలా ఆలోచిస్తుంది? గగన్ గారిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని నిజంగానే నాన్నతో చెప్పేస్తే నాన్న ఇక గగన్ గారిని బ్రతిమలాడైనా నక్షత్రకిచ్చి పెళ్లి చేస్తారా? అసలు గగన్ గారు నక్షత్రను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారా? నా మనసులో ఉన్న మాటను ఆయనకు చెప్పకుండా లేట్ చేయడం వల్లనే ఇదంతా జరుగుతుందని అనిపిస్తుంది. నిజంగా గగన్ గారికి వీలైనంత త్వరగా నా మనసులోని మాటను చెప్పి అందరి ముందు ఆయనని పెళ్లి చేసుకోవాలి అని భూమి అనుకుంటూ ఉంటుంది. మరి నిజంగా భూమి అసలు గగన్ని అందరి ముందు పెళ్లి చేసుకునేంత పరిస్థితి వరకు తీసుకొచ్చుకుంటుందా? లేదా శరత్చంద్రకు కూతురుగా ఉండాలని గగన్ని ఇంకా ఇంకా దూరం పెట్టి అసలు గగన్‌కి శాశ్వతంగా దూరం కాబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్‌ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్‌ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక వెంటనే అపూర్వ అలాగే గోరింటాకు సుజాత ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే అమ్మాయి నీ కూతురు ఇలా అల్లుడు గారిని ఇంత ఈజీగా బుట్టలో వేసుకుందేంటి? కొంప తీసి ఆస్తంతా తన పేరు మీద రాయమని అడుగుతుందేమో, ఆ భూమి చేయని పని నీ కూతురు చేస్తుందేమో అనగానే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు పిన్ని. అయినా అది నన్ను సర్ప్రైజ్‌లు అడగడమే నేను చూశాను కానీ, ఇది నాకేదో సర్ప్రైజ్ ఇస్తానని చెప్పింది కదా! అదేం సర్ప్రైజా అని చెప్పి ఆలోచిస్తున్నాను పిన్ని అనగానే, ఏమో అమ్మాయి నాకేదో డౌట్ కొడుతుంది. కొంప తీసి ఎవరినన్నా అని అంటూ ఉంటే పిన్ని అని చెప్పి గట్టిగా అరుస్తూ, అది నా కూతురు అని ఈ విధంగా అంటూ ఉంటే, నీ కూతురు కాబట్టే అలా చెప్తున్నాను. ఆ రోజు నువ్వు శోభచంద్రుని చంపి మరీ మీ బావని ప్రేమించినందుకు నువ్వు తనని పెళ్లి చేసుకోలేదా ఏంటి అని ఈ విధంగా అనగానే, పిన్ని ఇప్పుడు జరిగిపోయిన విషయాల గురించి మాట్లాడకు అని ఈ విధంగా అంటూ ఉంటే, సరే సరే కానీ ఇంతకు నీ కూతురు ఏం సర్ప్రైజ్ ఇస్తుందా ఏంటో అనగానే, అప్పటి వరకు వెయిట్ చేస్తే అది సర్ప్రైజ్ లాగా ఉంటుంది అని చెప్పి ఈ విధంగా అంటూ సరే కానీ బర్త్డే పార్టీకి రెడీ అవ్వు వెళ్ళు అనగానే సరే అని చెప్పేసి గోరింటాకు సుజాత వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ మాత్రం ఆలోచిస్తూనే ఉంటుంది. అసలు ఈ నక్షత్ర ఏం చేస్తుంది? బావ దగ్గర ఎప్పుడు కూడా ఏం కావాలని మాట తీసుకోలేదు. మొదటిసారి పూజలు చేసి పునస్కారాలు చేసి ఆ శోభచంద్ర ఆశీర్వాదం తీసుకొని పెద్దమ్మ వల్లే మనం ఇంత స్థాయిలో ఉన్నామని చెప్పి బుట్టలు వేసుకొని ఇక నీకేం కావాలమ్మా అని అడిగితే సాయంత్రం బర్త్డే పార్టీలో అడుగుతాను డాడీ అని చెప్పిందంటే అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే భూమి కూడా అదే విషయం గురించి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక కృష్ణప్రసాద్ వచ్చి ఏంటమ్మా భూమి అలా కాలు కలిగిన పిల్లిలా ఎందుకు అలా ఇలా తిరుగుతున్నావు అనగానే మామయ్య నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఏమైంది భూమి, ఏమైందమ్మా చెప్పు అని అడుగుతూ ఉంటే నక్షత్ర నాన్న దగ్గర మాట తీసుకుంది కదా, కొంప తీసి సాయంత్రం ఆసంతా రాపించుకుంటుందేమో అనుకున్నాను. కానీ నాకు ఒక క్లారిటీ వచ్చింది మామయ్య అనగానే ఏంటి భూమి అని అడుగుతూ ఉంటే అది కూడా గగన్ గారిని ప్రేమిస్తుంది మామయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్. ఏం మాట్లాడుతున్నావు భూమి, ఈ నక్షత్ర నా కొడుకు గగన్ ప్రేమించడం ఏంటి అనగానే అవును మామయ్య అది నాకే చెప్పింది, గగన్ గారిని బర్త్డే పార్టీకి కూడా ఇన్వైట్ చేసింది అనగానే ఇది ఇన్వైట్ చేస్తే మాత్రం వాడు వస్తాడా ఏంటి అనగానే ఖచ్చితంగా వస్తారు మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటమ్మా భూమి, వాడు గగన్ నక్షత్రను ప్రేమిస్తున్నాడా? లేదు కదా, వాడు ప్రేమించేది నిన్ను అని ఈ విధంగా అంటూ ఉంటే ప్రేమించేది నన్నే, కానీ నేను ఆయనకి నా మనసులో మాటను చెప్పలేకపోయాను కదా అని ఈ విధంగా అంటూ ఉంటే అవును మరి ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే నక్షత్రం మాత్రం కావాలనే గగన్ గారిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది అని కృష్ణప్రసాద్తో అంటూ ఉంటే కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ భూమి వాడు కానీ ఇక్కడికి వస్తే మళ్ళీ ఏదో ఒక రచ్చ మొదలవుతుంది, సవ్యంగా జరగాల్సిన బర్త్డే పార్టీ జరగకపోవడానికి కారణం ఆ గగనే అని చెప్పేసి వీళ్ళు దుమ్మెస్తి పోస్తారమ్మా అని అంటూ ఉంటే అదే నాకు కూడా చాలా కంగారుగా ఉంది అని అంటూ ఉంటే నక్షత్ర ఇక ఈరోజు సాయంత్రం నాన్న ముందు గగన్ గారిని ప్రేమిస్తున్నానన్న నిజం బయట పెడుతుంది. ఇక గగన్ గారు నక్షత్రను యాక్సెప్ట్ చేస్తారా లేదా అని పక్కన పెడితే తన కూతురు అడిగినందుకు గాను ఒక మెట్టు దిగి గగన్ని పెళ్లి చేసుకోమని అడిగితే ఆయన అని అంటూ ఉంటే అమ్మ భూమి అంతవరకు రాదు, నువ్వు అంతగా ఆలోచించకు అని అంటూ ఉంటే వాడు ఒకవేళ ఇక్కడికి వచ్చినా అది కేవలం నీ కోసం మాత్రమే వస్తాడని నేను అనుకున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అవును మామయ్య నాకు ముందే చెప్పారు, నేను నిన్ను కలవాలి, నీతో మాట్లాడాలి, నక్షత్ర బర్త్డేని అడ్డం పెట్టుకొని అక్కడికి వస్తాను, నిన్ను కలుస్తాను, మాట్లాడతానని చెప్తున్నారు. ఆయన నన్ను కలిస్తే మాత్రం నేను ఏం మాట్లాడాలి మావయ్య అని అంటూ ఉంటే ఇంకా భూమి లేట్ చేయకు, నీకు తోడుగా ఇంకా రెడీగా ధీటుగా నక్షత్ర రెడీగా ఉంది, నువ్వు గగన్ ప్రేమని యాక్సెప్ట్ చేయకపోతే నక్షత్ర ఎగరేసుకొని పోతుంది గగన్ని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి.
ఏంటి మామయ్య అలా మాట్లాడుతున్నారు అనగానే, అవును కదమ్మా! వాడు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. వాడికి నీ ప్రేమ దక్కకపోతే వాడేం చేస్తాడు? ఇక అటువైపు అవకాశంగా తీసుకొని నక్షత్ర గగన్ని వలలో వేసుకునే పనిలో ఉంటుంది. వాడిని దారిలో పెడుతుంది. ఖచ్చితంగా మీ నాన్న ఒక మెట్టు దిగి గగన్ చేతులు పట్టుకొనైనా సరే నక్షత్రకి గగన్‌కి పెళ్లి చేయాలని చూస్తాడు. ఆ అపూర్వ ఏమైనా సామాన్యురాలా? కాదు కదా! మీ అమ్మను చంపి మీ అమ్మ స్థానంలో వచ్చింది. పైగా నిన్న కాక మొన్న ఆస్తంతా కూడా తన కూతురు పేరు మీద రాయించాలని వీడియోని ఆధారంగా పెట్టుకొని ఎంత డ్రామా ఆడిందో చూసావు కదా అని అంటూ ఉంటే, అవును మామయ్య, నేను వీలైనంత త్వరగా నా మనసులో మాటని ఆయనతో చెప్పాలి. లేకపోతే ఖచ్చితంగా నా పరిస్థితి తారుమారయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనగానే, అవునమ్మా భూమి, నువ్వు ఏది ఆలోచించినా కరెక్ట్‌గా ఆలోచించి నిర్ణయం తీసుకో. అది నీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి మాత్రం అటు ఇటు ఆలోచిస్తూ నిజంగా నక్షత్ర నాన్నకి విషయం చెప్తే ఇంకేమైనా ఉందా? ఇక్కడ బర్త్డే పార్టీ రచ్చవడం పక్కన పెడితే అని అంటూ ఉంటే, అప్పుడే పూర్ణి, శారద ఇద్దరు కూడా భూమి ఇంటి కోడలుగా వస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి వెంటనే భూమికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఏంటమ్మా ఎలా ఉన్నావు భూమి అనగానే, బాగున్నానంటే మీరెలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది కదా! వెంటనే పూర్ణి ఫోన్ తీసుకొని, భూమి ఆ మాటలు ఈ మాటలు కాదు కానీ నువ్వు ఇంటి కోడలుగా రావాలని అమ్మ ఆశపడుతుంది అనగానే భూమి సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే ఫోన్ కట్ చేయడంతో భూమి సిగ్గుపడుతున్నట్టుందమ్మా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. అప్పుడే గగన్ రావడం, ఇక భూమిని ఇలా అడిగామని చెప్పడంతో వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది పూర్ణి. అవునన్నయ్య, భూమిని ఫోన్ చేసి మరి నీకు ఇంటి కోడలుగా రావాలని ఉందా లేదా అని అడిగామనగానే మరి భూమి ఏమంది అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. మరి నిజంగా నక్షత్రం అటువైపు గగన్ని ఎగరేసుకొని పోవాలనుకుంటుంది. ఇటువైపు ఏమో శారద కుటుంబం తనని కోడలుగా రావాలనుకుంటుంది. కాబట్టి భూమి ఒక అడుగు ముందుకు వేసి మరి గగన్ని పెళ్లి చేసుకోబోతుందా? లేదా శరత్చంద్ర మాటకి కట్టుబడి అదే ఇంట్లో అలా ఏడ్చుకుంటూ గగన్ని తలుచుకొని ఉండబోతుందా? అసలేం జరగబోతుంది?